అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ ఎవరి కోసం అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే సొగసరి, వివరించవే సొగసరి. చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతునో గడసరి, ఏమని వివరింతునో. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే సొగసరి, వివరించవే సొగసరి. చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతునో గడసరి, ఏమని వివరింతునో. వలపులు చిలకే వగలాడి చూపు పిలవక పిలిచి విరహాలు రేపు. వలపులు చిలికే వగలాడి చూపు పిలవక పిలిచి విరహాలు రేపు. ఆ ఎదలో మెదిలే చెలికాని రూపు ఏదో తెలియని భావాలు రేపు. ఆ ఎదలో మెదిలే చెలికాని రూపు ఏదో తెలియని భావాలు రేపు. ఈ నయకారం ప్రేమ సరాగం అందించు అందరాని సంబరాలే. ఈ నయకారం ప్రేమ సరాగం అందించు అందరాని సంబరాలే. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే సొగసరి, వివరించవే సొగసరి. చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతునో గడసరి, ఏమని వివరింతునో. ఆ పరుగులు తీసే జవచారి వయసు మెరుపై మురిపించును మనసు. ఆ పరుగులు తీసే జవచారి వయసు మెరుపై మురిపించును మనసు. ప్రణయము చిందే సరసాలనందం, ప్రణయము చిందే సరసాలనందం. ఇరువురు ఒకటవగా పెనువేయు బంధం, ఇరువురు ఒకటవగా పెనువేయు బంధం. ఈ వయ్యారం ఈ సింగారం చిందించు వన్నె చిన్న వన్నెలెన్నో. ఈ వయ్యారం ఈ సింగారం చిందించు వన్నె చిన్న వన్నెలెన్నో. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే సొగసరి, వివరించవే సొగసరి. చెలిమి కోసం చెలి మందహాసం ఏమని వివరింతునో గడసరి, ఏమని వివరింతునో. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.